చెల్లె పైన, బావ పైన, బావ పిల్లల పైన భ్రమతో ప్రేమతో కంటికి రెప్పలు కాపాడుకునేవాడిని.
అవును.
ఆ రోజు భార్య ప్రేమలో పడి నా భార్య మాట వేదమని, చెల్లని బావని ఎట్లా బాధ పెడుతున్నాను.
వేదమని అవు
ఏమే చెల్లె దుర్గామని.
మనసు మారింది.
అయ్యో, ఏడేడు మేడల్లో కడమేడ పైన దేవుని రూములో కూర్చున్నారు.
అవు కృచున్నాను
మరి సురముప్పది 3 కోట్ల దేవతల పూజ చేస్తూ మా కుటుంబం చల్లగా ఉండాలి, అందరూ పావనంగా ఉండాలి, ఈ పురములో ఉండేటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతకాలి, పాడి పంటలతో తులతూగుచు అందరూ సుఖంగా బ్రతకాలి అని దేవతల పూజలు చేస్తున్నారు.
ఉండాలి. అవు అవు
ఎన్నడూ లేదు, ఏ రోజు లేదు, మా అన్నగారు కోపము చేత ఏమే దుర్గామని ఏం చేస్తున్నావని అంటున్నాడు. ఎన్నడూ లేదు, ఏ రోజు లేదు, ఈ రోజు మా అన్నయ్య కోపంగా పిలుస్తున్నాడే, నిప్పులాగా రగిలిపోతున్నాడు. నిప్పులాగా రగిలిపోయి అన్నయ్యకు మరి నీళ్ళలాగా
నీళ్ళలాగా పోయి
వెళ్ళి నేను కోపాన్ని చల్లారుస్తాను.
అవును
అన్నయ్యా, అన్నయ్యా, ఓ అన్నా మా అన్న, అన్న మాయన్న అన్నయ్యా, అన్నో దయగల్లా నా అన్న నీకు దండములే అన్నయ్యా, నీ రూపురేఖలు మారిపోయినాయి నాన్న, అన్నో నీ అందా చందము మారిపోయినాది నాన్న, ఎందుకు నీవింకా చిన్నవైనావే నాన్న, అన్నా నీకింకా ఏమి బాధ వచ్చే నాన్న, మన కన్న తల్లి గుర్తుకొచ్చిందా నాన్న, అన్నయ్యా అన్నో నీకు బాధలు వస్తేనే బ్రతకాలేనే నాన్న, నాకు తల్లి లేకున్నా తండ్రి లేకున్నా నాన్న, అన్నయ్యా నాకు అత్త లేకున్నా మామ లేకున్నా నాన్న, అన్నో నీవే దేవుడవంటా నమ్ముకున్నానే నాన్న. అన్నయ్యా, ఎన్నడూ లేదు, ఏ రోజు లేదు.
అవును
ఈ రోజు చిలకలాంటి ముఖం చిన్నపోయి అవసలాంటి ముఖం వాలిపోయినట్టుగా నీ కలలు, నీ రూపురేఖలు, నీ అందచందము మారిపోయినాది.
అవును. లే
కన్న తల్లి గుర్తుకొచ్చాదా? కన్న తండ్రి గుర్తుకొచ్చాడా? అన్నయ్యా, బాధతో రందితో ఉన్నావు, నీకు బాధ వస్తే నేను బ్రతుకుతానా?
లే
నా తోడ పుట్టిన కూడ పెరిగినటువంటి అన్నయ్యవు, నీకు బాధ వస్తేనే బ్రతకనన్నా, నా కంటి నీళ్లతో నీ కాళ్ళైనా కడుగుతాను.
అయినా
నీకు ఏ బాధ వచ్చాదన్నా?
ఎంత కన్యాత్ముడు కూడా మాటలకు లొంగిపోవాలి.
అవు లొంగిపోవాలి.
అట్లా అట్లా మాట్లాడుతున్నారు. సరే దుర్గామణి, ఈ ధర్మాపురి పట్టణానికి రాజు ఎవరు?
అన్నయ్యా, ధర్మాపురి పట్టణానికి రాజెవరంటున్నావా? అన్నయ్యా, నీతి నియమంగా నీవు మేనత్త కొడుకుని మేనభావని రాజుగా కూర్చుండబెట్టి సింహాసనం పైన కూర్చుండబెట్టినటువంటి వారు మన మేనబావ వీరసేన మహారాజు. బావగారే రాజన్నయ్య ఈ పట్టణానికి.
అవునా? ఏమన్నావి?
అన్నా పెద్దవాడవు, ధనవంతుడు, గుణవంతుడు, నీవే రాజు అని చెప్పి అన్నావు.
అవును
మంచివాడు పట్టు
అయినా ఈ పట్టణానికి రాజు బావగారు.
లే.
బావగారు, బావగారు.
దుర్గామణి, ఎక్కడ ఉన్నవాడు, ఎక్కడ బతికినవాడు?
ఏమిటన్నయ్యా?
దుర్గామణి, ఇక్కడి నుంచి నీవు నా భార్య కాళ్ళకాడుండాలి.
అన్నయ్యా, ఆ దైవమా, దైవమా,
నీ భర్త వీరసేన మహారాజు వాడు నా కాళ్ళ కాడ ఉండాలి. వీళ్ళిద్దరు కలిసి ఊరు బయట 7 మూటల బావి కాడ 12 ఎకరాల చిలక ఇంకా ఎంతో గొప్పగా ఉన్నది.
చిలకలోన
అక్కడనే ఉంటూ బావి గడ్డ కమ్మల గుడిసె వేయించాను.
ఉంటూ
ఆ కమ్మల గుడిసెలో మీరు ఉంటూ అక్కడనే తినుకుంటూ ప్రధానతను అన్నం పంపుతాను.
వేయించావు.
ఒక్క రోజుకు ఒక పూట పంపితే
అవును.
అయ్యయ్యో
అన్నం తినుకుంటూ అక్కడనే ఉండాలి. ఇంటి వాళ్ళు మట్టి కాడున్నారట. అందుకోసం నువ్వు ఆ ఊరు బయట 7 మూటల బావి కాడ మీరు భార్య భర్తలు ఉండి మరి చేన్ల కాడ కావాలుండాలి.
కాడ కావాలు
చేన్ల కాడ కావాలుండాలి. ఓదురుగా మాని నేను చెప్పిన పనులు చెయ్యాలి. నేను పెట్టిన అన్నము నువ్వు తినాలి. ఓదురుగా మాని ఓ బయటికెళ్ళి మాటలాడవే పాపిస్తూ ఉన్నా బయటికి.
అన్నయ్యా,
చెల్లె ఎవరు నాకు, బావ ఎవరు నాకు ఎదిరించి మాట్లాడితే నీ చెల్లుగా ప్రాణం పోతా.
అన్నయ్యా, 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 అన్నయ్యా,
చెల్లెగా ప్రాణాలు
ఆ కొట్టి కోదండం పెడతాను ఓదురుగా మాని.
పెడతానే.
నువ్వు తల్లిదండ్రి గండాన ఉడికి పాపిష్టి ముండా తల్లిదండ్రులు నువ్వు పుట్టిన 7 ఏళ్ల వరకు తల్లిని పోగొట్టుకున్నావు, తండ్రిని పోగొట్టుకున్నావు.
అన్నయ్యా
జ్యేష్ఠ ముఖం పెట్టుకొని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి ఊరు బయట 7 మూటల బావి కాడ బావి గడ్డ కమల గుడిసె వేసాను.
హా దైవమా
కమల గుడిసెలో నేను ఉంటూ అక్కడనే ఉంటూ పని చేసుకుంటూ అక్కడనే బతకాలి. వెళ్ళవే జ్యేష్ఠముడ
అన్నయ్యా అన్నయ్యా అన్నా అన్నా ఇక నుండి నేను నీ భార్య కాళ్ళ కాడ ఉండాలన్నా, నా భర్త నీ కాళ్ళ కాడ ఉండాలి, నేను నీ భార్య కాళ్ళ కాడ ఉండు అనే మాట. ఈ మాట ఎట్లా వచ్చే అన్నా? గోవిందారాజా ఓ అన్నా అన్నయ్య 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 అన్నయ్య
వెళ్ళే.
దయగల్లా వాడావన్నా నువ్వు ధర్మమూర్తివన్నా,
నీవు ధర్మమూర్తివన్నా.
నీ భార్య కాళ్ళ కాడ నన్ను అనే మాట అన్ను. ఈ మాట ఎట్లా వచ్చే అన్నో
ఈ మాట ఎట్లా వచ్చే నన్ను
అన్నయ్యా
అన్నయ్యా
అన్నో అన్న అన్నమాయన్నో అన్నయ్యా అన్నా అన్నయ్యా దయగల్లో అన్న నీకు దండములే అన్నయ్యా ఓ అన్నా అన్నయ్యా, నాకు తల్లి లేకున్నా తండ్రి లేకున్నా నా అన్నా అన్నయ్యా,
నాకు తల్లి లేకున్నా తండ్రి లేకున్నా
నాకు అత్త లేకున్నా మామ లేకున్నా ఓ అన్నా అన్నయ్యా, చిన్ననాటి నుండి నన్ను దారినావే నాన్న,
చిన్ననాడు కళ్ళలో దారినావే అన్నయ్యా
అయ్యా ప్రేమతో నన్నింత పెద్ద చేసినవే నాన్న అయ్యా,
అంత కోపం వచ్చిందా అన్నయ్యా,
ఉన్నా లేకున్నా తిన్న తినకున్నా ఓ అన్నా అన్నయ్యా,
ఉన్నా లేకున్నా తిన్నా తినకున్నా
అక్కడక్కడ నువ్వు వదిలి వచ్చినా నాన్న, నన్ను చెల్లాని పిలిచిన అంతే అన్నయ్యా, అన్నయ్యా,
గంతే చాలన్ను
అన్నా నీ గుణము ఎట్లా మారిందే నాన్న? అన్నయ్యా, వదిలే మాటలు బట్టి మనసు మారిందా నాన్న? అన్నయ్యా,
మనసు మారిందా అన్నయ్యా?
నన్ను కొట్టబోకన్నా తిట్టబోకన్నో నాన్న,
అన్నా కొట్టిన
నన్ను కొట్టి దగ్గరికి నన్ను తీసుకోవే నాన్న. అన్నయ్య, అన్నయ్యా,
దగ్గరికి
కొట్టి దగ్గరికి నన్ను తీసుకోవే నాన్న.
దగ్గరికి
నువ్వు కొడితే అన్న ఏడవోలే నాన్న.
అన్నా
అన్నయ్యా, నాకు అమ్ముండే పాటికి చెప్పుకుందుడా నాన్న.
అమ్ముండే పాటికే చెప్పుకుందునా
అన్నయ్యా, నాకు బాబుండే పాటికి చెప్పుకుందుడా నాన్న.
చెప్పుకోవలనా అన్నయ్యా,
అన్నా,
అన్నయ్యా, తండ్రి లేకున్నా అన్నయ్యా, తండ్రి లేకున్నా
నాకు తల్లి లేకున్నా తండ్రి లేకున్నా నాన్న. అన్నయ్యా, నీవే దేవుడవంటా నమ్ముకున్నానే నాన్న.
ఆ
అన్నయ్యా,
నమ్ముకున్నానే
అన్నయ్యా, అమ్మ లేకున్నా బాబు లేకున్నా నా అన్న నాకు దేవుడు, నా అన్నయ్య నాకు సర్వస్వము.
ఆ
నేను భక్తి భావన చేత నా అన్నయ్య దేవుడు అని నేను నమ్ముకున్నానన్నా.
ఆ
ఈరోజు కొట్టి తిట్టి బాధ పెట్టి చేను చిలకల కాడికి వెళ్ళమన్నావు. ఇక నుంచి నీ భార్య కాళ్ళ కాడ నన్ను అన్నావన్నా. నీ భార్య కాళ్ళ కాడనే అన్నో నేనెట్లా ఉంది నన్న అన్నయ్యో.
ఉండవానే అన్నయ్యో,
అన్నో నీకొక్క చెల్లెనన్నా అన్నయ్యో.
అన్నయ్యా, నీకొక్క
అన్నయ్యా అన్నా నీకొక్క చెల్లెనన్నా అన్నయ్యో.
నీకొక్క చెల్లెలన్నా అన్నయ్యో,
నాకు నలుగురు అన్నలు లేకపాయే నాన్న.
అన్నయ్యా, నలుగురు అన్నారు లేరే
నీకు నలుగురు చెల్లెళ్ళు లేరే అన్నయ్యో.
అన్నయ్యో,
మనసెట్లా మారినాదే అన్నయ్యా.
అన్నా
నీవు దయగల్లా అన్నవు కాదే అన్నయ్యో.
నాకిద్దరు పిల్లలు కాదే అన్నయ్యో,
నాకిద్దరు పిల్లలన్నా అన్నయ్యా.
నాకిద్దరు పిల్లలన్నా
అన్నయ్యా, నా పిల్లలాగా వైతరన్నా అన్నయ్యో.
అన్నయ్యో,
నీకు చుట్టాలా చూపు కన్నా అన్నయ్యా.
ఏ పండుగ వచ్చినా గాని అన్నయ్యో
అన్నయ్యో
ఆశపాడే చెయ్యనన్నా అన్నయ్యా.
ఆశపడే
అవ్వా నా తల్లి సత్యవతి
నా
నన్ను అన్న కొడత ఉన్నడే నావు, నన్ను ఎందుకు కన్నవవ్వ నావు, నన్ను కని భూమి పైన వేసి నావు,
కనుభూమి పైన వేసి
నా కష్టమన్నా చూడలేదే నావు. బాబు ధర్మాసేన రాజా ఓ నాయనా, బాబు బాబు కది ఏమి సంభ్రమయ్యా ఓ బాబు. అమ్మా నన్నొక్క బిడ్డను గాని నావు,
నేనొక్క బిడ్డని కాదే
నన్ను వల్లె పెట్టి సాధినవే నావు,
నా బాబు
అది ఏమి సంభ్రమం ఉన్నదే నావు,
ఏమి
ఏ దారి బండి వస్తదే నావు, బాధలకు బ్రతకలేనే ఓ నాయనా.
బతకాలేనే.
నీ కాలు మొక్కుతా అన్నా, నా నీ కాలు మొక్కుతా అన్నా, అయ్యా దయగల్లవాడవే అన్నో, ధర్మదాతవే అన్నా, అయ్యా నాకు ఒక అన్నవే అన్నో, అన్నా ఒక అన్నవే అన్నా,
నాకు ఒక్క అన్నవే అన్నా,
ఏ పండుగ వచ్చినా అన్నో, ఏ పబ్బం వచ్చినా అన్నా, నీకు ఆశపడతనే అన్నో, ఏడాదికొక్కసారి
ఏ పండుగ వచ్చినా అన్ను, ఏ పాపం వచ్చినా అన్నా, ఆశపడితేనే అన్ను. ఏడాదికొక్కసారి
రాకెట్ల పండుగ వస్తే నా అన్న ఉన్నాడా అని ఏదో పేదరాలనే అన్నో, రాగీడు పట్టుకొని
నా గిట్ల పండుగ వస్తే నా అన్న ఉన్నాడని పేదరాలనే అన్ను, నేను పట్టుకొని
నీ ఇంటికి వస్తేనే అన్నో, రాగీడు పెడితేనే అన్నా, అయ్యా రాగీడు కట్టినాక అయ్యా నా చెల్లె వచ్చిందా అని నాకు 100 ఇవ్వకే అన్నో, 50 ఇవ్వకే అన్నా, నువ్వు ఎప్పుడొస్తే చెల్లె, నా చెల్లె దుర్గామాని, నీకు బాధలు వచ్చిన చెల్లి బావ కొట్టినా చెల్లే,
నీ ఇంటికి వస్తేనే అన్ను, నా పెడితేనే అన్నా, నా చెల్లె వచ్చిందని 100 ఇవ్వకే అన్ను, 50 ఇవ్వకే అన్నా, ఎప్పుడొచ్చినా చెల్లె, నా చెల్లె దుర్గమాని నువ్వు బాధపట్టినా చెల్లె,
నా బాధలు అడగవే అన్నో, నా బాధలు అడుగువే అన్నా అన్నయ్యా, పెట్టిపోయాకున్నా అన్నా, నాకు పుట్టి నిల్లు అంటే నాకు పుట్టడాసలే అన్నో, నాకు అమ్మ లేకపాయే, నాకు బాబు లేకపాయే, నీ కాళ్ళు మొక్కుతా అన్నా,
బాబు లేకపోయే కాలు మొక్కుతా
నీ దండం పెడతా అన్నో.
ఏమే కష్టముందా?
అన్నయ్యా.
చెల్లె ఎవరు, బావ ఎవరు? నా సతి చల్లగుంటే లోకమే చల్లగున్నట్టు. భార్య మాటలు బట్టి భార్య భ్రమలో పడి చెల్లెని కొట్టి తిట్టి బయటికి నెట్టించా. అయినా మరి నా బావగారు కూడా పిలుస్తాను. ఏమేం దుర్గామణి, వాడు నీ భర్త వీరసేన ఎక్కడ వెళ్ళాడే వాడు?
అన్నయ్య
ఏకో నీకు పిలువనే వస్తలేదు.
అన్నయ్యా కాదే
ఏం చేస్తున్నావురా వీరసేని అని పిలవాలే. నువ్వు కుషో, నీ ప్రాణం ఆరోగ్యం మంచిగా లేదు. కుష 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 కుషో,
అన్నయ్యా,
కూర్చో.
కాలు మీద కాలేసుకు కుర్చీలో కుషో,
ధర్మాన్ని కాపాడిన వాడివి, ధర్మరాజనీతి పరుడవు, ఈరోజు సర్వం తెలిసిన వాడివి, బావని అరే తొరే అని మాట్లాడుతున్నావు.
రెండు కాలు జాడి.
ఆ మాట నీకు తగునా అన్న?
నీ ధర్మశాస్త్రాలు నా ముందు సాగవు. ఇక్కడి నుంచి వెళ్ళి పని చేసుకుంటే అన్నం, లేకుంటే సున్నం.
ఏమండి, రెండు కాలు జాడించి కుర్చీలో కూర్చో,
కూర్చో, రెండు కాళ్ళు పైకాటానికి కింద కూర్చో.
రెండు కాళ్ళు జాడించి కూర్చో.
లేకపోతే రెండు కాళ్ళు అవ్వ కట్టు, అవ్వ తలకాయ ఊగినప్పుడు ఈ కాళ్ళు ఆడుతా ఉంటాయి.
ఒరేయ్ వీరసేన మహారాజా, ఒరేయ్ వీరసేన.
మరి ఇక నేను రాజకచ్చేరి పరిపాలించి ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించి, భూములు లేని వారికి భూములు ఇప్పించి, రాజులకు పంచాయతీ పడితే తెంపి మరి ఇక బావవతికి చేరవచ్చినాను. నా భార్య దుర్గమణిక నిలబడి ఉన్నది. బావగారు గోవింద మహారాజు కుర్చీపైన కూర్చున్నాడు.
కూర్చున్నాడేమో.
అవును.
మరి నా భార్య దుర్గమణిక వేడుస్తున్నది. ఎవరికి ఏ ఆపద వచ్చాదు, ఏ కష్టమిక చేరవచ్చాదు, బావని అడిగి చూస్తాను. బావా బావా బావా, నెలకుకిన వెన్నెల కాంతి తప్పినట్టుగా చిన్నవై చింత కాంతుడవై నీవు కుర్చీపైన కూర్చున్నావు బావా. బావా, నీకు ఎవరికి ఆపద వచ్చాది, ఎవరికి కష్టం వచ్చేది బావా? దాయి దాయి బావా దేగల్లవారా బావయ్యా, దాయి దాయి బావ దేగల్లవారా నీవు అన్నదమ్ముల మీద అర్లుగల్లోడా అన్నయ్యా,
ఆత్మగల్లోడా
చెల్లెళ్ళ మీద చెమగల్లవాడా బావయ్యా.
చెల్లెపై అన్నయ్య శమగల్లవాడా
బావా బావాయి కా బాధలొచ్చినయా బావయ్యా,
భార్య
నాకు తల్లి లేకున్నా తండ్రి లేకున్నా బావయ్యా,
నువ్వు తల్లి లేకున్నా తండ్రి లేకున్నా బావయ్యా,
నన్ను తల్లి ఓలే బావ సాదుకున్నావు బావయ్యా.
తల్లి ఓలే
నేను మేనత్త కొడుకు నీ మేన బావావి బావయ్యా.
మేనత్త కొడుకుని మేన బావో బావయ్యా.
బావా, ఎవరికి ఆపద వచ్చాది బాబా, ఎవరికి కష్టం చేరవచ్చాది?
ఏమి
చిన్నపై చింతకాంతుడవై నువ్వు కుర్చీపైన కూర్చున్నావు బావా, ఏ బాధలు వచ్చాయి బావా?
వీరసింహ మహారాజా, ఏ బాధలు వచ్చాయి, ఏ కష్టం వచ్చింది అంటున్నావా?
ఆవో
ఏ బాధ లేవు, ఏ కష్టం లేదు.
ఒరేయ్ ఇక్కడ నుండి
ఇక నుంచి నీవు నీ భార్య ఊరు బయట 7 మూటల బావి కాడ బావి కట్టకు కమల గుడిసె వేయించాను. ఇక నుంచి మీరిద్దరు రేయ్ మాకింత జీతం ఉండాలి.
బావా,
ఏంటి మాకింత జీతం ఉండాలి ఓరి వీరసేన.
వీరసేన
నేను చెప్పిన పనులు చెయ్యాలి ఓరి వీరసేన. నేను చెప్పిన
చెప్పిన పనులు చెయ్యాలి వీరసేన,
నీవు సారబట్టి పని చెయ్యాలి
ఆరబట్టి పనులు చెయ్యాలి వీరసేన,
నువ్వు ఎద్దును బట్టి వ్యవసాయం చెయ్యాలి ఒరి వీరసేన.
ఎద్దును బట్టి వ్యవసాయం చెయ్యాలి. బావా బావా
బయటికి వెళ్ళి మాట్లాడతారు వీరసేన. బయటికి వెళ్ళి నేను చెప్పిన పనులు చెయ్యాలి ఓరి వీరసేన. నేను చెప్పిన బావ ఎవ్వరు నాకు, చెల్లె ఎవ్వరు నాకు ఎదిరించి మాట్లాడితే నీ చెల్లె ప్రాణం బోధిస్తారా ఒరి వీరసేన. చెల్లె ప్రాణం బోధిస్తారా.
బావా
బయటికి వెళ్ళి నీ భార్య నీవు బాయి గడ్డ కాన్నే ఆన్నే ఉండండి. ఒక పూట రోజు ప్రధానతో అన్నం పంపుతాను. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా, అన్నా ఈ పండుగ వచ్చింది, బావా ఈ పండుగ వచ్చింది మేము వస్తున్నాను అంటే రమ్మంటే రావాలి. ఒకరోజు ఉండాలి, మళ్ళీ పోవాలి. అడవికే అడవిలే ఆనే ఉండాలి.
బావా, నన్ను చిన్ననాడు చందిక సాది పెంచి మీ చెల్లిని పెట్టి నాకు పెళ్లి చేసి.